చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, డాక్టర్ గారు మరీ 20 సంవత్సరంలో అంటే 20 ఇయర్స్ వయసులో చాలామంది గుండెపోటు చచ్చిపోతున్నారు ఇంకా చిన్న వయసులో కూడా. ఇది ఎందుకు జరుగుతుంది? మీరు గుర్తుపెట్టుకోండి, ఈ చిన్న వయసులో వచ్చే హార్ట్ అటాక్‌లకి మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే వైరస్ ఇన్ఫెక్షన్ అండి. ఈ వైరస్ ఇన్ఫెక్షన్ ఏం చేస్తాయి ఏంటంటే, మీ గుండె మజిల్ ఉంటుంది కదండీ, దాన్ని ఇన్ఫెక్ట్ చేస్తది. దాన్ని మయోకార్డైటిస్ అంటామండి. వైరల్ మయోకార్డైటిస్ అంటాం. ఇంకా మీ గుండె దగ్గర రక్తనాళాలు ఉంటాయి కదండీ, దాన్ని ఇన్ఫెక్ట్ చేస్తదండి. దాన్ని మేము వాస్కులైటిస్ అంటామండి. ఇలాగ గుండెకి కనుక ఈ వైరస్ ఇన్ఫెక్షన్ వస్తేనండి, రిథమ్ డిస్టర్బెన్సెస్ వచ్చండి, ఎరిథ్మియాస్ వచ్చి గుండె ఆగిపోద్దండి. ఇంకా కొంతమందికండి ఆ రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టేసి హార్ట్ అటాక్ కూడా వచ్చేస్తదండి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చి రికవర్ అయ్యాక దయచేసి బరువులు ఎత్తడం గాని, ఇమ్మీడియేట్‌గా జిమ్‌కెళ్ళిపోయి బరువులు ఎత్తడం గాని ఇలాంటివి ఏమి చేయొద్దు. ఇవే కాక కొంతమందికి చిన్న వయసు నుండి కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి షుగర్ ఉండొచ్చు. వాళ్ళు స్మోకింగ్ చేస్తారు. కొంతమంది ఆల్కహాల్ ఎక్కువ తాగుతారు. కొంతమంది లావుగా ఉంటారు. జంక్ ఫుడ్ ఎక్కువ తింటారు. కొంతమంది ఎక్సర్సైజ్ చేయరు. కొంతమంది జీన్స్ తేడాగా ఉంటాయండి. ఆ జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ ఉంటదండి. వీళ్ళందరికీ కూడా హార్ట్ అటాక్ రావచ్చు. ఇంకా కొంతమందికి ఫెమిలియల్ హైపర్ కొలెస్ట్రీమియా అని ఉంటదండి. వాళ్ళకి చిన్న వయసులోనే బ్యాడ్ కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉండి వాళ్ళకి రక్తనాళాలన్నీ రక్తం గడ్డకట్టేసి హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయండి. ఇంకా కొంతమంది డ్రగ్స్ వాడతారండి. Cocaine, amphetamines, energy drinks, pre workout boosters వీటి వల్ల కూడా హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందండి. ఇంకా కొంతమందికి extreme stress, stress induced heart injury ఉంటుందండి. ఎక్స్ట్రీమ్ స్ట్రెస్లో కూడా గుండెపోటు రావచ్చు. ఇంకా కొంతమందికి ఎయిర్ పొల్యూషన్ వల్ల, సరిగ్గా నిద్ర లేకపోవటం వల్ల, నైట్ షిఫ్ట్ వర్క్ ఎక్కువ చేసేసిన, క్రానిక్‌గా తీవ్రమైన స్ట్రెస్ ఉన్నా, బాగా డీహైడ్రేట్ అయిపోయినా, జిమ్‌లో బాగా ఎక్కువ బరువులు ఎత్తేసినా కొంతమందికి హార్ట్ అటాక్ రావచ్చండి. సో లక్షణాలు ఎలా ఉంటాయి? చాలా మందికండి ఇక్కడ ఛాతీలో నొప్పి వస్తదండి. ఎడం చేతిలో లాగుతున్నట్టు ఉంటది. ఈ నొప్పి ఇలాగ మన దవడలో కూడా లాగుతుంది. ఈ నొప్పి ఇలా వెనక్కి కూడా వెళ్తదండి. ఇంకా ఆయాసం వచ్చినా, బాగా చెమట ఎక్కువ పట్టేసినా, తల తిరుగుతున్నా, కళ్ళు తిరుగుతున్నా, బాగా నీరసంగా ఉన్నా మీరు ఇమీడియట్‌గా మీ డాక్టర్ గారిని కలవండి. అయితే ఈ చిన్న వయసులో మీకు 20 సంవత్సరాల్లో, 30 సంవత్సరాల్లో హార్ట్ అటాక్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీకు కనుక వైరల్ ఇన్ఫెక్షన్ కనుక వస్తే మీరు సిఆర్‌పి బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరగకుండా త్వరగా వైద్యం చేయించుకోండి. ప్రతి సంవత్సరం బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకోండి. ఆకుకూరలు ఎక్కువ తినండి. ఫ్రూట్స్ బాగా తినండి. కూరగాయలు, పప్పులు, చేపలు, గుడ్లు బాగా తినండి. దయచేసి fried foods, processed foods, sugary foods తినొద్దు. రోజు అట్‌లీస్ట్ ఒక గంట ఎక్సర్సైజ్ చేయండి. మీకు కనుక వైరల్ ఇన్ఫెక్షన్ వస్తే దయచేసి రికవర్ అయిన తర్వాత 2 వారాలు ఎటువంటి ఎక్సర్సైజ్ చేయొద్దు. స్మోకింగ్, ఆల్కహాల్ మానేయండి. ఎనర్జీ డ్రింక్స్ తాగొద్దు. ప్రీ వర్కౌట్ బూస్టర్స్ తాగొద్దు. స్ట్రెస్ తగ్గించుకోండి. రోజుకి 7-8 గంటలు నిద్ర ఉండాలి. మీ కనుక మీ ఫ్యామిలీలో హార్ట్ అటాక్స్ ఉంటే వెంటనే డాక్టర్ గారిని కలిసి టెస్టులు చేయించుకోండి. ఎప్పుడన్నా మీకు ఛాతీలో నొప్పి వస్తే వెంటనే డాక్టర్ గారిని కలవండి. ఇది ఎసిడిటీ అని చెప్పి దయచేసి ఇగ్నోర్ చేయొద్దు. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి. మీ కనుక వీడియో నచ్చినట్టయితే Kify Hospital channel follow అవ్వండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.